Please do subscribe to Prajabheri News Channel.
Start.
దగ్గర నుంచి గ్రూప్
నేను వస్తా, మీరైతే మొదలు పెట్టు.
ఈరోజు జ్ఞానపీఠ పురస్కార గ్రహీత పద్మ విభూషణ్ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి 7వ వర్ధంతిని పురస్కరించుకొని వేములవాడ నృత్య కళానికేతన్ సేవా సంస్థ మరియు జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య ఆధ్వర్యంలో ప్రధాన కార్యాలయం నందు ఇప్పుడే ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. మరియు వారు మన మధ్య లేకపోయినా వారు రాసిన పాటలు మరియు గీతాలు మనం ప్రతిరోజు టీవీల ద్వారా వింటూనే ఉన్నాం. వారు మన మధ్య లేకపోయినా వారి పాటలు మనం వింటూ వారిని గుర్తు చేసుకుంటున్నాం. అలాగే వారు కళాకారుల కోసం కళామందిరాలు తన రాజ్యసభ నిధుల నుండి కేటాయించి గ్రామ గ్రామాన రోడ్లు వేసి విద్యా సంస్థలు, విద్యా భవనాలు నిర్వహించి మరియు కళామందిరాలు నిర్వహించిన ఘనత వారికే దక్కిందని మేము కోరుకుంటూ మరియు వారికి మా కళాకారుల పక్షాన ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మాట్లాడతారు సార్, ఒక్క రెండు
ఈరోజు హనుమాజ్పేట ముద్దుబిడ్డ సినారే గారి 7వ వర్ధంతి సందర్భంగా కళాకారులు అందరం కూడా సమావేశమై మరి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సందర్భంగా వారు రచించినటువంటి ఒక చక్కని గీతం, సినిమా గీతం, గుండమామిడి కొమ్మ మీద గోళ్ళు రెండున్నాయి, గుండమామిడి కొమ్మ మీద గోళ్ళు రెండున్నాయి, ఒక గూటిలో నా రామ చిలుకుంది, ఒక గూటిలో నా కోయిలుంది, గుండమామిడి కొమ్మ మీద గోళ్ళు రెండున్నాయి, గుండమామిడి కొమ్మ మీద గోళ్ళు రెండున్నాయి, చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో ఆరింటిని కలిపింది, అయినా ఒక మనసేదో ఆరింటిని కలిపింది. పొద్దున చిలకను చూడనిదే, ముద్దు ముద్దుగా మాటలు ఆడనిదే. పొద్దున చిలకను చూడనిదే, ముద్దు ముద్దుగా మాటలు ఆడనిదే. చిగురుల ముట్టదు చిన్నారి కోయిల, చిలక ఊగదు కొమ్మ ఊయల. ఉన్న మామిడి కొమ్మ మీద పూలు రెండున్నాయి, ఉన్న మామిడి కొమ్మ మీద పూలు రెండున్నాయి.
రైట్, రండి. ఇటు కొద్దిగా చూడండి. రైట్, నెక్స్ట్. ఇటు చూడండి. అన్నే ఉండి ఒకసారి ఇటు చూడాలి.
అన్నీ ఉండే.
దండం పెట్టుకుని ఇటు చూడు, ఇటు చూడే.
ఓకే కానీ.
నెక్స్ట్.
అది అలవాటు అయిపోయింది. కెమెరా చూసి అలవాటు పోయింది ఇక.
పోయింది. చూడకుంటేనేమో చూడమంటారు, చూస్తేనేమో గట్లని చూస్తావు నీకు తెలియదా అంటారు. ఇలా మాట
ఏడున్నావు? అరే రాబోయే ఫోటో దిగు ఒకటి. తొందరగా తొందరగా.
మళ్ళీ దాన్ని ఏం ఇక్కడ దిగి మళ్ళీ కెమెరా.
చూడు కెమెరా చూడు.
పడ్డది.
సినీ గీతాలను రాసి తన జీవితంలో ఎన్నో మరపురాని గీతాలను ఈ జనావళికి సమర్పించి మరి దివికేగినటువంటి మహాకవి, మరి అద్వితీయమైన కవిత వారి సుమధుర బాణీలతోటి వారు జనంలో ప్రతిరోజు ఎక్కడో ఒక్కకాడ వారి పాట వింటూనే ఉంటాం. మరి వారికి మా కళా సంస్థ తరఫున ఘనంగా వారి 7వ వర్ధంతి జరుపుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
ఈరోజు మన వేములవాడలో వారికి చిత్రపటానికి వారి ఫోటోకు ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. అందుకు కళాకారులంతా ఏకమై వారి ఘన నివాళులు ఇచ్చడం కాబట్టి కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
చెప్పు.
నాలుగు కన్ను చెప్పు, నాలుగంటే దిక్కులు కన్ను
మరి ఈరోజు
చెయ్యి చెయ్యి మళ్ళీ.
ఏ మళ్ళీ మొదలు పెట్టకే.
అదే అదే చేశాను.
కాన్ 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 కాన్.
మరి ఈరోజు మన వేములవాడ పట్టణంలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి 7వ వర్ధంతి సందర్భంగా మరి కళాకారుల పక్షంలో నృత్య కళానికేతన్ సంస్థ ఆధ్వర్యంలో వారికి మరి పూలమాలలతోటి నివాళి అర్పించి కళాకారుల పక్షంలో వారి ఘనంగా నివాళులు ఇవ్వడం జరుగుతుంది. మరి నారాయణ రెడ్డి గారు అంటే ఏకంటే ఒకటి, రెండంటే సూర్యచంద్రులు, మూడంటే త్రిమూర్తులు, నాలుగంటే దిక్కులు, ఐదంటే పంచభూతములు, ఆరంటే షట్చక్రాలు, ఏడంటే సప్తమా ఋషులు. మరి సప్తమా ఋషులు అనగా ఏడు అంటే ఎన్నో సంస్థలు దాటి, ఎన్నో సముద్రాలు దాటి నారాయణ రెడ్డి గారు ఎందరికో ఘనంగా పేరు తెచ్చాడు. వారు పేరు తెచ్చుకున్నారు కాబట్టి వారికి ఇలా ఘనంగా కళాకారుల ఆధ్వర్యంలో నివాళి అర్పించడం జరుగుతుంది. కాబట్టి వారి మీద చిన్న పాట. రమణ చందానాలో వెన్నెల నారాయణ రెడ్డికి వందనాలో మల్లెల. సిరిసిల్ల జిల్లాలోన, ఏ సిరిసిల్ల జిల్లాలోన, ఎవడాల మండలముల, ఓరి హనుమాజీపేటలోన, ఓరి పుట్టిండే పులిబిడ్డ, చలో పుట్టిండే పులిబిడ్డ, ఆ కన్న తల్లి బుచ్చమ్మ, నా తండ్రి మల్లరెడ్డిరా, ఓరి వల్ల గర్భవాసమందు, ఆరే పుట్టిండే పులిబిడ్డ వెన్నెలా, ఎన్నో పుణ్యాలు చేసరా ఎన్నెలా. రమణ చందానాలు ఎన్నెల నారాయణ రెడ్డికి వందనాలు మల్లెలా.
మిద్దరములు పుట్టినగడ్డ, మిద్దరములు పుట్టినగడ్డ, మన నారాయణ రెడ్డి పుట్టినగడ్డ, ఓరి హనుమాజీపేటలోన ఓరి బ్రిడ్జీలు కట్టినాడు, ఓరి సీసు రోళ్ళు వేసినాడు, ఆరు సీసు రోళ్ళు వేసినాడు, ఓరి బ్రిడ్జీలు పట్టినాడు, ఆ కలము చేత పట్టరా వెన్నరా, ఎన్నో కవిత్వాలు రాజరా మల్లెరా. రమణ చందానాలు ఎన్నరా నారాయణ రెడ్డికి వందనాలు మల్లెరా. ఓరి ప్రతి ఒక్క జిల్లాలోన, ప్రతి ఒక్క జిల్లాలోన ఓరి మందిరాలు కట్టినాడు, ఓరి కళాకారుల పక్షాన చేలు కలిసి మెలిసి ఉంటానని, ఓరి కలిసి మెలిసి ఉంటానని, ఓరి ఉన్నంత వారాకు ఓరి కళాకారుల పక్షముల, ఆ కళాకారుల పక్షముల వెన్నెరా, అరే నీలమై ఉన్నడే వెన్నెరా. మరి ఈరోజు మీరు నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషము.
కడి అంత లైను కడి చేసి మళ్ళీ.
అంటే అలా కొన్ని ముచ్చట్లు అన్న కొన్ని లైన్లు.
Please do subscribe to Prajabheri News Channel.